ఆ తరువాత ఏమైందంటే American vice president JD Vance ఆయన భారతదేశ పర్యటన, ఇది కూడా చాలా ముఖ్యమైన అంశం. ఇంతకు ముందు ఎలాగుండేదంటే ఇటు నుంచి వచ్చిన వాళ్ళు అటువైపు కూడా వెళ్ళేవాళ్ళు, అటు ముగించుకొని ఇటు వచ్చేవాళ్ళు. సో ఇటువంటివి మనం చరిత్రలో చూస్తే జరిగిన అంశాలు. కానీ ఈసారి జేడి వ్యాన్స్ గారి పర్యటనలో అసలు పాకిస్తాన్ ప్రస్తావనే లేదు. అంటే ఏమైందంటే భారతదేశానికి ఇంత ప్రాధాన్యత దొరుకుతుంది అన్న దీంట్లో వాళ్ళు ఈ విధంగా ఏదైనా చెయ్యాలి. తర్వాత జనరల్ మునీర్ మాట్లాడిన మాటలకు వెంటనే ఈ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ అనేవి వాళ్ళు స్పందిస్తూ ఉంటారు. మామూలుగా మీరు గత చరిత్ర చూసుకున్నా కూడా మనం ఒక పక్క నుంచి పాకిస్తాన్తో సత్సంబంధాలు ఉందాలని ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్నారు. అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా నవాజ్ షరీఫ్ ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి బస్సులో వెళ్ళి వాళ్ళ బార్డర్లో కలిసి ప్రారంభించడం కూడా జరిగింది బస్ సర్వీస్. ఆ తర్వాత వాళ్ళు ఒకవైపు మనం ఈ విధంగా పాకిస్తాన్తో ముందుకు వెళదామని ఆలోచిస్తున్న సందర్భంలో వాళ్ళు అక్కడ కార్గిల్ వైపు వాళ్ళు అడుగులు వేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ మోసపూరితమైన ధోరణి ఏదైతే ఉందో అది ఎప్పుడు ఉంది. అందుకనే భారతదేశం ఎప్పుడు కూడా ఏమంటుందంటే, భారతదేశం ఖీర్ మాంగేతో హమ్ ఖీర్ దేంగే, కాశ్మీర్ మాంగేతో హమ్ చీర్ దేంగే అంటారు అనమాట. మీరు మంచి సంబంధాలు పెట్టుకోవడానికి వస్తే మీరు పాయసం అడిగితే మేము పాయసం ఇస్తాం, కానీ కాశ్మీర్ వస్తే మిమ్మల్ని చీల్చేస్తాం అన్నది మన యొక్క ధోరణి. సో ఆ విధమైన ధోరణితో వెళుతూ ఉంటాం. ఎందుకంటే ఎప్పుడు కూడా భారతదేశం యుద్ధాన్ని కోరుకోదు. భారతదేశం ఎక్కడ కూడా ఏ భూభాగాన్ని కూడా ఆక్యుపై చేసుకోదు. అది భారతదేశం యొక్క ధోరణి.